కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బావుపేటలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కార్యక్రమంలో అకారణంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని దహనం చేసిన వ్యక్తులను వెంటనే గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం సంఘటన స్థలానికి చేరుకొని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ శ్రేణులు.
అనుకున్నారు. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో స్వీట్లు పంచుకొని ఆ చేయాల్సిన కార్యక్రమాన్ని ఇవాళ నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని కాలబెట్టే ప్రయత్నం చేసింది. ఇక్కడ నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మను అకారణంగా, ఎలాంటి కారణం లేకుండా అకారణంగా కాలబెట్టింది. కాబట్టి పూర్తిగా అనాలోచితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఆ రకంగా వ్యవహరిస్తేనే రాహుల్ గాంధీని తొంభై తొమ్మిది సీట్లకే పొందబెట్టారు. ఇవాళ మళ్ళా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా నాలుగు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి పరిపాలించినటువంటి రాష్ట్రంలో అనాలోచితమైనటువంటి ఇట్లాంటి కార్యకర్తలు నాయకులు ఉన్న కారణంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అబాష్పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా ప్రతిదీ టైం ప్రకారము డే టు టైం ఫిక్స్ చేసి మరి అమలు చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మీ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీల స్కీమ్ అని చెప్పిందో ఇప్పటి వరకు రెండు గ్యారంటీలే పూర్తి స్థాయిలో అమలు అమలులోకి చేయలేని పరిస్థితిలో ఉంది. ఇవాళ మహిళలకు ఇస్తానటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల హామీ ఏదైతుందో ఇవాళ ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కనబడితే మహిళలందరూ కూడా చెప్పు చీపురు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఇవాళ తీసుకొచ్చారు తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో మన గ్రామాలలో ఏదైతే మీరు కాంగ్రెస్ పార్టీ కోసం మీరు పనిచేసి ఓట్లు వేయించారో ఇవాళ మీ నాయకులను, మీ మంత్రులను అడగండి, మీ ఎమ్మెల్యేలను అడగండి, ఎందుకు ఆరు గ్యారంటీలను మనం వెంటనే అమలు చేయలేకపోతున్నామో, ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నామో మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు మేము ఇచ్చేటువంటి సలహా అది. ఇవాళ ఇవన్నీ వదిలేసి బీజేపీ ఏదో మేము ఇక్కడ కాల పెడితే అబాష్పాలు అయిపోతాము, అదైపోతాము, ఏదో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దార్ బిడ్డ, ఏ ఒక్కరు కూడా రోడ్డు మీద ఎక్కే పరిస్థితి ఉండదు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి మండల శాఖ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాము, మీరు మీ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో వాటిని నెరవేర్చే పని మీద ఉండాలి. అంతేగాని కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి పైన కానీ ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కానీ ఇంకోసారి ఇంకోసారి అపకీర్తిగా ఇంకోసారి ఇట్లాంటి అబాష్పాలు చేసే ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి. Congress party, Congress party, Congress party, Congress party.